హాయ్, అందరికీ నమస్కారం. రుద్ర సామాన్య శక పూర్వం భారతదేశంపై అలెగ్జాండర్ దండయాత్ర చేసిన కాలం నాటి ఆ భారతదేశంలోని స్థితిగతులు గురించి రాసిన ఈ కథ నా టీనేజ్లో నేను రాసిన మొట్టమొదటి కథ. అందుకే దీనిలో బోలెడన్ని తప్పులు దొర్లి ఉంటాయి. సన్నివేశాలు రక్తి కట్టించడంలో కొన్ని చోట్ల విఫలమై ఉంటాను. ఆ తప్పులను క్షమించేస్తూ గత కథలలాగానే ఈ రుద్రకథను కూడా ఆదరిస్తారని ఆశిస్తున్నాను. అంతేకాకుండా ఈ కథలో అవసరాన్ని బట్టి కొన్ని చోట్ల దెయ్యాలు, భూతాలతో పాటు కొన్ని మాయలు, మంత్రాలు అనే అభూత కల్పనలు కూడా చేర్చడం జరిగింది. అంతేకాని ఈ కథ ద్వారా మూఢనమ్మకాలు ప్రేరేపించడమనేది ఎంతమాత్రం నా ఉద్దేశం కాదు. అవన్నీ పక్కన పెట్టి నా కథను ఆస్వాదిస్తారని ఆశిస్తున్నాను. ఇట్లు మీ శ్రీకృష్ణ.
ఒకరోజు అతడు ఒక మాసపత్రికలో దయ్యాలకు సంబంధించిన ఒక కథనాన్ని చదివాడు. అది గుజరాత్ రాష్ట్రంలోని ఒక పాడుబడిన నగరంలో దయ్యాలున్నాయని, అలాగే ఆ ప్రాంతం యొక్క చరిత్ర గురించి అందులో ఉంది. ఈ నగరానికి దాదాపు 5000 ఏళ్ల చరిత్ర ఉందని చరిత్రకారుల అభిప్రాయం. ఋగ్వేద యుగం సింధు నాగరికత కాలంలో జరిగిన దశరాజ యుద్ధం తర్వాత ఆ యుద్ధంలో గెలిచిన రాజు చేత ఈ మహానగరం ధ్వంసం కావటం వల్ల దీన్ని మృతనగరం అంటారు. ఆ నగరంలో రాత్రిపూట దయ్యాలు తిరుగుతూ ఉంటాయి. అలాగే అవి ప్రతిరోజు రాత్రుల్లో యుద్ధం చేస్తూ ఉంటాయని స్థానికులు చెప్పిన మాటలు విని అనేక మంది పరిశోధకులు వారి పరిశోధన కోసం రాత్రుల్లో అక్కడ ఉండి ఉదయానికి శవాలై కనిపించిన వారి ఫోటోలు పేర్లతో సహా ప్రచురించారు. అది చదివిన సమయం నుండి కాస్త రిస్క్ అని తెలిసినా ఆ మృతనగరంకు ఒకసారి వెళ్ళి దాన్ని సందర్శించి రావాలి అనుకున్నాడు. అతడు ఉద్యోగంలో కాస్త ఖాళీగా ఉన్న సమయం చూసుకొని 10 రోజులు సెలవు పెట్టి గుజరాత్లోని ఆ మృతనగరంకు బయలుదేరాడు. దారిలో ఉన్న అనేక సందర్శన స్థలాలను చూస్తూ 3 రోజుల తర్వాత ఆ మృతనగరంకు పక్కనే ఉన్న ఒక చిన్న పట్నంలోని హోటల్లో గది తీసుకొని ఆ రోజు అక్కడే విశ్రాంతి తీసుకొని మరుసటి రోజు సూర్యోదయానికి ముందే ఆ మృతనగరాన్ని చేరుకొని సూర్యోదయం కోసం ఆ నగరం యొక్క ద్వారం వద్ద ఎదురుచూస్తూ ఉన్నాడు. సూర్యుని ఉదయకిరణాలు ఆ నగరంపై పడుతూ నగరం యొక్క నిర్మాణ వైభవాన్ని అతడికి చూపిస్తూ ఉన్నాయి. అలా చూస్తూ ఆ నగర వైభవాన్ని తన మనోనేత్రంతో ఊహించుకుంటూ ఆ నగరం యొక్క విశాలమైన వీధుల గుండా నడుస్తూ వెళ్తున్నాడు. అక్కడున్న భూగర్భ మురుగు కాలువ వ్యవస్థను చూసి నేటి కాలం నాటివాటికన్నా అవి ఎంతో మెరుగ్గా ఉండటం చూసి ఆశ్చర్యపోయాడు. ఆ కాలంలోని బహుళ అంతస్తుల భవనాలను ప్రాచీన భారతీయులు కట్టినట్టు ఆ శిథిలాలను బట్టి అతడికి తెలుస్తోంది. అంతటి మహావైభవాన్ని కలిగిన ఆ నగరాన్ని ధ్వంసం చేయడం ఆ రాజుకు మనసెలా ఒప్పుకుంది అని రామకృష్ణ బాధపడ్డాడు.
ఆ నగరంలో పర్యాటకులు ఎక్కువగా లేరు. దీన్ని గుజరాత్ ప్రభుత్వం సరిగ్గా శ్రద్ధ పెట్టినట్టు లేదా? లేదంటే ఈ మృతనగరంని చూడటానికి జనం ఆసక్తి చూపించట్లేదా? లేక ఇక్కడ దయ్యాలు తిరుగుతుంటాయనే ప్రచారం వల్ల కారణమయ్యుండొచ్చు అని అతడు అలా వివిధ రకాలుగా ఆలోచిస్తూ ఆ నగరమంతా తిరుగుతూ తన కెమెరాతో ఫోటోలు ఎక్కువగా తీస్తూ మధ్యాహ్నమైనా ఆకలి తెలియకుండా అలా అంతా తిరిగి చూస్తూ ఉన్నాడు. అలా మధ్యాహ్నం 3:30 గంటలకు చేతి గడియారం చూసుకుని, అదేంటి అప్పుడే అంత సమయమైంది అని కంగారు పడుతూ ఇప్పుడు ఏదో ఒకటి తినకపోతే తన ప్రేవులు తననే తినేలా అరుస్తూ ఉన్నాయి. అతడు ఏదైనా తినాలంటే 5 కిలోమీటర్ల దూరంలో ఉన్న పట్నం వెళ్లాల్సి ఉంటుంది. అప్పుడక్కడి నుండి బయలుదేరి పట్నంకు వెళ్లి భోజనం చేసి తన గదిలో కాసేపు విశ్రాంతి తీసుకుని రాత్రిలో ఆ మృతనగరంలో ఉండి దయ్యాల గురించి తెలుసుకోవాలి అనే అతడి కోరికను నెరవేర్చుకోవడానికి తిరిగి ఆ మృతనగరం వైపు వెళ్ళాడు. కానీ అతడు అక్కడికి చేరేసరికి సమయం సాయంత్రం 5:30 అయింది. అప్పుడు ఆ నగరం ద్వారం వద్ద ఇద్దరు పోలీసులు ఉన్నారు. నేరుగా లోపలకు వెళ్తున్న అతణ్ణి పోలీసులాపి సాయంత్రం 5 గంటల తర్వాత ఎవ్వర్నీ లోపలకు అనుమతించరని, వెళ్లి మరుసటి రోజు ఉదయం తిరిగి రమ్మని హిందీలో చెప్పారు. దాంతో రామకృష్ణ నిరాశగా పట్నం వైపు తిరిగి ప్రయాణించాడు. తన హోటల్ గదిలో కూర్చొని ఇప్పుడు ఏం చేయాలి, రాత్రి సమయంలో లోపలకు ఎవర్నీ అనుమతించకపోతే దయ్యాలను చూడాలి అనే నా కోరిక తీరటం ఎలా అని చాలాసేపు ఆలోచించి రేపు మధ్యాహ్నమే అక్కడకు చేరుకొని అక్కడే ఎవరికీ కనిపించకుండా ఉండి రాత్రి అక్కడే ఉంటే దయ్యాలను చూడొచ్చని ప్లాన్ చేసుకుని నిద్రపోయాడు. మరుసటి రోజు మధ్యాహ్నం రామకృష్ణ మృతనగరంకు చేరుకున్నాడు. 4:30 నుండి పోలీసులు గట్టిగా విజిల్స్ వేస్తూ అక్కడున్న పర్యాటకులను వెలుపలికి పంపించి వేస్తున్నారు. అప్పుడు రామకృష్ణ వారికి కనపడకుండా దాక్కున్నాడు. కొంతసేపటి తర్వాత పోలీసులు కూడా వెళ్ళిపోయారు. ఇప్పుడక్కడ ఎటువంటి శబ్దాలు లేవు. సూర్యుడు పడమట అస్తమించాడు. నా ఉద్యోగం మొదలైంది అంటూ చంద్రుడు ఆకాశంలోకి వస్తున్నాడు. పౌర్ణమి కాబట్టి ఆ రాత్రి మరింత కాంతివంతంగా ఉంది. అద్భుతమైన ఆ నగరం ఇప్పుడు మరింత అద్భుతంగా కనిపిస్తూ ఉంది. 8 గంటలకే అతడు నిద్రమత్తులో తూగుతూ ఉన్నాడు. చాలాసేపు ఎదురుచూసి చివరకు నిద్రపోయాడు. అతడు మామూలుగానే నిద్రకు బానిస. ఇప్పుడు మాట్లాడటానికి కూడా అక్కడెవ్వరూ లేకపోవడంతో మరింత ముందుగా నిద్రపోయాడు. చాలా సమయం గడిచాక ఏదో చిన్న శబ్దానికి మెలకువ వచ్చి మేల్కొన్నాడు రామకృష్ణ. లేచి తన చుట్టూ తాను ఒకసారి చూసుకున్నాడు. అతడికి ఎవ్వరూ కనపడలేదు. కానీ కొంచెం దూరంలో ఏదో ఒక ఆకారం పరిగెత్తుకుంటూ వెళ్తుంది. దాని వెంటపడుతూ రామకృష్ణ కూడా పరిగెత్తాడు. కొంత దూరం వెళ్ళిన తర్వాత ఆ ఆకారం అతడికి కనబడలేదు. అతడికప్పుడు భయం కాస్త పెరిగింది. ఆత్మరక్షణ కోసం తెచ్చుకున్న చిన్న కత్తిని తన జేబు నుండి బయటకు తీశాడు. అలా తన చుట్టూ తాను చూసుకుంటూ కాస్త భయపడుతూ ఆ నగరం మధ్యలో ఉన్న ఒక పెద్ద మైదాన ప్రాంతానికి చేరుకున్నాడు. అక్కడ తనకు కనబడిన ఆకారం వేగంగా నడుస్తూ వెళ్తూ ఉంది.
రామకృష్ణ చిన్నగా నవ్వుతూ ఇన్ని రోజుల తర్వాత దయ్యాన్ని చూశాననుకుంటూ వేట కోసం పొంచి ఉన్న నక్కవలే అడుగులు మెత్తగా వేస్తూ దాని వెంట నడుస్తూ ఉన్నాడు. కొంత దూరం అలా వెళ్ళాక తన నడకను హఠాత్తుగా ఆపి నిలబడి భయంతో అలా చూస్తూ ఉండిపోయాడు. ఎందుకంటే అతడు అప్పటి వరకు వెంటపడి వచ్చిన ఆకారం ఒక్కటి కాదు, దాదాపు 2000 ఆకారాలు అతడికి ఎదురుగా 100 అడుగుల దూరంలో కాస్త అస్పష్టంగా కనపడుతున్నాయి. ఇంతకు ముందు నవ్విన నవ్వు అతడి ముఖంలో మాయమైపోయింది. అప్పటి వరకు మేఘాల చాటున ఉన్న చంద్రుడు మేఘాల నుండి బయటికి రావడంతో ఇప్పుడు ఆ ఆకారాలు స్పష్టంగా కనబడుతున్నాయి. అవి దయ్యాలు కావు, అచ్చం మనుషుల వల్లే ఉన్నారు. అయితే పురాతన కాలానికి చెందిన సైనికుల్లాగా ఉన్నారు. వారి చేతుల్లో కత్తులు, డాలు, శూలం వంటి ఆయుధాలు పట్టుకొని ఉన్నారు. వాటిని చూస్తూనే రామకృష్ణ చేతిలోని చిన్న కత్తి చేయి జారి కింద పడిపోయింది. దాన్ని కిందకు వంగి తిరిగి తీసుకోవడానికి అతడికి ధైర్యం చాలటం లేదు. ఏదో నా ఉద్యోగం నేను చేసుకోకుండా దయ్యాలను చూడాలని ఆంధ్ర రాష్ట్రం నుండి ఈ రాష్ట్రానికి చావును వెతుక్కుంటూ వస్తావా? ఇప్పుడిక్కడి నుండి ఎలా బతికి బయటపడతావు అంటూ రామకృష్ణ తనను తాను తిట్టుకొని అలాగే ఆ సైనికుల వైపు చూస్తూ ఉండిపోయాడు. అప్పుడతనికి ఎదురుగా ఉన్న సైనికులు దాడికి సిద్ధమైన వారి వలె వారి చేతుల్లోని ఆయుధాలు పైకెత్తి గట్టిగా అరిచారు. ఆ అరుపు విన్న రామకృష్ణ, నేను లొంగిపోతాను బాబోయ్, నన్నేం చెయ్యకండి అని అతడి రెండు చేతులు పైకెత్తాడు. అయినా ఆ సైనికులు రామకృష్ణ చెప్పింది వినకుండా దాడి చేయడానికి భయంకరంగా అరుస్తూ ముందుకు పరిగెడుతూ వస్తున్నారు. రామకృష్ణ తరువాత ఏం చేయలేక కనీసం పారిపోవడానికైనా ప్రయత్నించడానికి వెనక్కి తిరిగి చూశాడు. అంతే, అక్కడతడికి మరొక షాక్ కొట్టిన వాడివలే అయ్యాడు. అతడి వెనుక కూడా మరొక సైన్యం రామకృష్ణ వైపు చూస్తూ ఉంది. అప్పుడతడు భయంతో వణికిపోతూ, నా ఒక్కడిని చంపడానికి ఇంతమంది సైనికులు ఆయుధాలు అవసరం లేదురా బాబు అంటూ అక్కడే నిలబడి ఉన్నాడు. అతడికి ఇప్పుడు ఏం చేయాలో అర్థం కాలేదు. అతడికి రెండు వైపుల నుండి మరికొంచెం దగ్గరగా వచ్చాయి. అప్పుడు ఏం చేయాలో అర్థం కాక అతడు ఆ రెండు సైన్యాల మధ్యలో నుండి పక్కకి పరిగెత్తడం మొదలుపెట్టాడు. చాలాసేపు అలా పరిగెత్తి ఆ రెండు సైన్యాలను దాటి అవతలకు వెళ్ళి అతణ్ణి ఎవరూ వెనుక నుండి తరుముతూ రాకపోవడంతో ఒక్కసారి వెనక్కి తిరిగి చూశాడు. ఇంతసేపు అతడి కోసమే వస్తున్నారనుకున్నాడు. కాని ఇప్పుడు ఎవరూ అతడి వెంట పడకపోవడంతో, ఎదవల్లారా, నేనింకా నన్ను చంపడం కోసం వస్తున్నారనుకుని అనవసరంగా భయపడ్డాను. ఇంతసేపంత ఆవేశం పరిగెడుతూ వచ్చింది. మీ రెండు సైన్యాలు యుద్ధం చేయడానికా అని నిలబడి దాన్ని చూస్తూ పూర్వం యుద్ధాలు ఇలా చేసేవారనమాట అని మనసులో అనుకుంటూ పక్కనే ఉన్న ఒక గోడ మీద కూర్చొని ఆ యుద్ధాన్ని చూస్తున్నాడు. ఇంతలో అతడు కూర్చొని ఉన్న గోడ దగ్గరకు ఒక సైనికుడు మరొక సైనికుడితో పోరాడుతూ వచ్చారు. వారి పోరాటాన్ని అనుకరిస్తూ బ్యాలెన్స్ తప్పి అతను గోడ మీద నుండి కింద పడ్డాడు.
అప్పుడు కింద పడిన రామకృష్ణను ఆశ్చర్యంగా వారిలో ఒకడు పోరాటాన్ని ఆపి చూశాడు. కాని మరొక సైనికుడు అలా నిలబడిన సైనికుడి యొక్క చెయ్యిని తెగిపడేలా నరికి వాడక్కడి నుండి పరిగెత్తాడు. చెయ్యి తెగిన సైనికుడు రామకృష్ణను చూడ్డమాపి తన చెయ్యి నరికి పారిపోతున్న వాడిపై ప్రతీకారం తీర్చుకోవడం కోసం వాడి వెంట పరిగెత్తాడు. తెగిపోయి కింద పడిన చెయ్యి వేళ్ల సహాయంతో వారి ఇద్దరి వెంట పరిగెత్తడం చూసి రామకృష్ణ ఈ దయ్యపు సైన్యం యొక్క శక్తుల గురించి కాని ఆ యుద్ధం ఎందుకు చేస్తున్నారో అర్థం కాక వెర్రివాడిలా ఒక వెర్రి నవ్వు నవ్వుకున్నాడు. ఆ దయ్యాల సైన్యం అతణ్ణి ఏమీ చేయకపోవడంతో ఇప్పుడు రామకృష్ణ కాస్త ధైర్యంగా ఆ యుద్ధం చేస్తున్న సైనికుల మధ్య తిరుగుతున్నాడు. ఆ సైనికులు వారిలో వారు పోరాడుకుంటున్నారు, కానీ వారి మధ్యలో తిరుగుతున్న రామకృష్ణను ఎవ్వరేం చేయటం లేదు. ఇప్పుడు రామకృష్ణ తన ముఖం గంభీరంగా పెట్టి ఆ యుద్ధరంగానికి అతడే పర్యవేక్షకుడి వలె అన్ని వైపులా తిరుగుతున్నాడు. వారి పోరాటాన్ని చూస్తూ వారి మధ్య తిరుగుతున్న రామకృష్ణకు 7 అడుగుల ఎత్తున్న ఒక యోధుడితో మరొక యోధుడు పోరాడుతూ కనిపిస్తున్నాడు. వారి వస్త్రధారణ మిగిలిన అందరి సైనికులకు భిన్నంగా ఉంది. దానివల్ల వాళ్ళందరికీ వీరిద్దరూ సైనికాధిపతులై ఉంటారు. వాళ్ళనడిగితే అసలు వీరెవరు, ఎందుకిలా పోరాడుకుంటున్నారనే విషయాలు తెలుస్తాయని వారి ఇద్దరి వైపు వెళ్ళాడు. తీవ్రంగా యుద్ధం చేస్తున్న వారి ఇద్దరి మధ్యకు వెళ్ళి, మీరు యుద్ధాన్ని ఆపండి, ఎందుకిలా పోరాటం చేస్తున్నారు అని అడిగాడు. కాని వారి నుండి ఎటువంటి సమాధానం రాలేదు. అలాగే మరొక రెండుసార్లు అడిగినా వారిద్దరి నుండి ఎటువంటి సమాధానం లేకపోవడంతో యుద్ధం ఆపండి అని రామకృష్ణ గట్టిగా అరిచాడు. అరుపు ఆ యుద్ధంలో వస్తున్న శబ్దాల వల్ల ఆ కేక చాలా దూరం వినిపించలేదు. కాని అతడి కేక వినిపించిన కొద్ది దూరం వరకు యుద్ధాన్ని ఒక క్షణమాపి కొందరు రామకృష్ణ వైపు చూశారు. అప్పుడు ఎవరైతే యుద్ధమాపి అతడి వైపు చూశారో వారందరూ క్షణం తర్వాత తిరిగి యుద్ధం ప్రారంభించారు. ఆ పోరాటం చాలాసేపు సాగిన తర్వాత వారు యుద్ధమాపి అక్కడక్కడ పడిపోయిన వారి అవయవాలను ఏరుకుని వాటి సొంత స్థానాల్లో అతికించుకుంటూ అక్కడి నుంచి వెళ్ళిపోతున్నారు. అప్పుడు రామకృష్ణ కూడా వారిని అనుసరిస్తూ వెళ్ళాడు. ఆ యుద్ధం ముగిసిన తర్వాత రెండు సైన్యాలు వెనక్కి వెళ్లి వారొక వైపు వీరొక వైపు వెళ్తుండగా ఆ రెండు సైన్యాల్లోని ఒక సైన్యాన్ని వెంట అనుసరిస్తూ వెళ్ళాడు. వారందరూ క్రమశిక్షణగా ఒకే వరుసలో పోతున్నారు. అలా కొంత దూరం వెళ్లిన తర్వాత వారు ఆ నగరంలోని ఒక మూల ప్రాంతం చేరిన తర్వాత వారిలో ముందు నడుస్తూ ఉన్న ఇద్దరు కాస్త పక్కనే ఉన్న ఒక గోడలోని బరువైన రాయిని పక్కకు తోశారు. దాంతో అక్కడ ఒక ద్వారం ఏర్పడింది. ఒకరి తర్వాత ఒకరు ఆ ద్వారం నుండి లోపలికి వెళ్తున్నారు. అప్పుడు వారిని చూసిన రామకృష్ణ ఆ ద్వారం చూడ్డానికి ఒక మనిషి మాత్రమే పట్టేంత ఇరుగ్గా ఉంది. ఇంతమంది ఎలా దాని లోపలికి వెళ్తున్నారు అని ఆలోచిస్తున్నాడు. అందరూ వెళ్లిన తర్వాత చివరిలోని ఇద్దరు ఆ రాయిని తిరిగి మూసివేసి వెళ్ళిపోయారు. అలా అందరూ వెళ్ళిపోయిన కొంతసేపటికి రామకృష్ణ ఆ రహస్య ద్వారం వద్దకు పోయి దాన్ని తెరవటానికి ప్రయత్నించాడు. కానీ అది అతడు అనుకున్నంత సులభంగా తెరుచుకోలేదు.
అతడు కష్టపడి అక్కడున్న రాయిని పక్కకు జరిపి లోపలకు వెళ్ళి తిరిగి ఆ రాయిని మూసేస్తున్న సమయానికి తూర్పున సూర్యుడు ఉదయిస్తూ కనబడ్డాడు. అతడు ఆ ద్వారం గుండా లోపలికి వెళ్ళి చూశాడు. అది ఒక పాతాళ గృహం. పూర్వం శత్రువులు హఠాత్తుగా దాడి చేస్తే తప్పించుకోవడానికి లేదా దాక్కోవడానికి ఇటువంటివి నిర్మించేవారు. కానీ ఇంతకు ముందు అతడు చూసిన వాటిలో ఇదే అన్నిటికన్నా పెద్దది. అందులోకి వెళ్ళిన అతడికి చాలాసేపు చీకటి వల్ల సరిగ్గా కనపడలేదు. కాసేపటి తర్వాత రహస్య గవాక్షాల వల్ల సూర్యుని కిరణాలు పడటం వల్ల ఆ పాతాళ నగరం ఇప్పుడు కాస్త కనబడుతోంది. ఇంతకు ముందు అక్కడికి వచ్చిన సైనికులు ఎక్కడికి వెళ్లారని అక్కడంతా తిరుగుతూ చూస్తూ ఉండగా అతడి వీపుకు ఒక సైనికుడు తన పదునైన కత్తి ఆనించి పదా ముందుకు అని తోసుకుంటూ అతడి అధికారి అయిన సేనానాయకుడి దగ్గరకు తీసుకెళ్లాడు. రామకృష్ణ అక్కడికి వెళ్లేసరికి వారి సైనికాధికారి ఆ రాత్రి యుద్ధంలో పాల్గొన్న సైనికులందరితోనూ సమావేశం ఏర్పాటు చేసి ఈ రోజు రాత్రికి అతడి శత్రు సైన్యాన్ని ఎలా ఎదుర్కోవాలో వివరిస్తూ ఉన్నాడు. ఇంతలో రామకృష్ణను తీసుకొచ్చిన సైనికుడు ఏదో భాషలో మాట్లాడుతున్నారు. ఆ భాష పేరు ప్రాకృతం. పురాతనమైన భాష అది. ఆ భాష రామకృష్ణకు అంత బాగా రాదు. అయినా వారు మాట్లాడేది అతడు అర్థం చేసుకోగలుగుతున్నాడు. అతన్ని తీసుకొచ్చిన తర్వాత ఆ సైనికుడు, వీడు ఎవరో మన స్థావరంలో తిరుగుతూ ఉంటే తీసుకొనొచ్చాను అని రామకృష్ణను వారి సైనికాధికారి ముందుకు తోశాడు. పడిపోవాల్సిన రామకృష్ణను ఆ సైనికాధికారి పట్టుకుని, ఎవరు నువ్వు? నువ్వు చనిపోయి ఎన్ని రోజులైంది? మా స్థావరానికి ఏం చేయడానికొచ్చావు అని ప్రశ్నించాడు. రామకృష్ణ ఆ సైనికాధికారితో, నేను చనిపోలేదు, నేను దక్షిణ భారతదేశ నివాసిని, మీ గురించి పరిశోధన చేయడం కోసం ఇక్కడికొచ్చాను నేను అని తనకి సరిగ్గా వచ్చి రాని ఆ ప్రాకృత భాషలో చెప్పాడు. అప్పుడు ఆ సైనికాధికారి ఆశ్చర్యపడి, ఏమిటి? అయితే నువ్వు ఆత్మవి కాదు? అయితే ఆత్మలైన మమ్మల్ని ఎలా చూడగలుగుతున్నావు? సాధారణ మానవుల కళ్లకు ఆత్మలు ఎలా కనబడతాయి అని రామకృష్ణని తిరిగి ప్రశ్నించాడు.